Happy morning, happy morning leaders all of you. ఈరోజు మనం వచ్చేసి ఇది వేలేరుపాడు పక్కన రుద్రమకోట అనే గ్రామంలో ఉన్నాం. మన విన్మార్క్లో మన great leader, dynamic leader mister Sivaprasad sir and మనకు వచ్చేసి శ్రీనివాస్ సార్ ఉన్నారు, కుక్కరపాటి శ్రీనివాస్ సార్ ఉన్నారు. సార్ ఈరోజు మనకి ఈ విన్మార్క్ ప్రోడక్ట్ ఒక టూ ఏకర్స్ కండి చిల్లి అంటే మిర్చి తోటకు అనేది మన విన్మార్క్ ప్రోడక్ట్ వాడారు. ఈరోజు సార్ యొక్క మాటల్లోనే విందాం. అసలు చాలా వండర్ఫుల్ రిజల్ట్ అండి. పక్కన దానికి మన దానికి చాలా వేరియేషన్ అనేది అనేది ఉంది. ఈరోజు సారు వంద ఎకరాల రైతు ఈరోజు ఇక్కడికి పిలవడం అనేది జరిగింది. సారు ఈరోజు సారు కూడా మాకు ఈ ప్రోడక్ట్ కావాలని చెప్పి చెప్పి పిలవడం అనేది జరిగింది. అందుకోసం ఈరోజు మనం నేను వచ్చేసి వేలేరుపాడు రావడం అనేది జరిగింది. ఈరోజు సార్ దీనికి ఎన్నిసార్లు వేసారు సార్ మందు?
సార్ మనది వచ్చి first Bhuraksha granules, first plant product soil supplement ఇచ్చాం సార్.
Okay ఓకే
నెక్స్ట్ వచ్చేసి స్ప్రేయింగ్ ఇచ్చాం, హెచ్ఏపి మాస్ యూమిక్ ఇచ్చాం సార్.
ఓకే
రెండోసారి మళ్ళీ పై పాటలో మళ్ళీ కిసాన్ హండ్రెడ్ గ్రాన్యువల్స్, తర్వాత వచ్చేసి వీళ్ళు ఇచ్చాం సార్. పైన spraying ఇచ్చాం మళ్ళీ.
okay
తర్వాత చూస్తే మళ్ళీ గ్రోత్ బాగుందని చాలామంది అడిగారు సార్. పక్కన మీరు చూడవచ్చు, అందరూ కూడా తోటలో ఎరుపు వచ్చినట్లు ఉన్నాయి. మనదైతే గ్రోత్ బాగుంది, ఏ ప్రోడక్ట్ వాడుతున్నారంటే మన ప్రోడక్ట్ కిసాన్ గ్రో ప్రోడక్ట్ ప్రోడక్ట్ గురించి చెప్పడం జరిగింది వాళ్ళకి. సార్ని ఒకసారి కలుద్దామన్నారు ఈరోజు.
అందు గురించి పిలిపించారు. Okay, thank you leaders. చూడండి ఇక్కడ అసలు సార్ది అసలు సాల్ అనేది ఇవ్వబడట్లేదండి. అసలు చూడండి, అసలు చేను అయితే విపరీతమైన పూత అనేది బాగుంది. కాపు కూడా చాలా వండర్ఫుల్ అనేది ఉంది. దీనికైతే పక్కన వాళ్ళు చూసి ఎకరానికి మ్యాక్సిమం ముప్పై నుంచి నలభై క్వింటల్ అని చెప్పి చెప్తున్నారు. అసలు చూడండి కాపు కూడా చాలా వండర్ఫుల్ ఉందండి. అలాగే పక్కన కూడా అన్ని చేనులు ఇగో చూడండి, ఇగో మొత్తం ఎరుపు గడుచు పెట్టండి సార్. ఇగో చూడండి మొత్తం ఎరుపుగా ఉంది. ఇటు చూపు పెట్టండి సార్ మంది. చూడండి మంది మొత్తం గ్రీన్నెస్ ఉంది. ఇగో పక్క చేనును కూడా చూడండి, ఇగో పక్క చేనును కూడా చూపెట్టండి. ఇగో చూడండి ఇది వచ్చేసి పక్క చేనండి. ఇగో చూడండి దీనికి అనేది గ్రోతింగ్ అనేది లేదు. ఇగో మొత్తం సాలు అవపడుతున్నాయి. ఒకసారి మందానికి ఇటు చూపెట్టండి సార్. ఇగో చూడండి మందానికి సాలు అవపడట్లేదు. మొన్న మందు కొట్టడానికి కొద్దిగా సాలు అనేది తీశారు. ఇగో చూడండి అసలు విపరీతమైన పూతండి. చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్. రండి సార్ శివ సార్. ఈరోజు అయితే అండి ఈరోజు మనకు వచ్చేసి ఇంత మంచి ప్రోడక్ట్ ఇచ్చిన మన company management Mahesh Degala sir and Varahal Reddy సార్కి thank you sir. అసలు చాలా వండర్ఫుల్. దీనికైతే ఇంతవరకు ఎలాంటి రోగం కూడా రాలేదు. చాలా అడుగున వచ్చేసి భూమి కూడా చాలా గుల్లతనంగా ఉందండి. అందు గురించి మన దగ్గర హెచ్ఐపి గ్రానువల్స్, హీల్డ్, బూరక్స్ అనేది వాడారు సారు. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రైతుకు తక్కువ ఖర్చు ఎక్కువ దిగుబడి సార్. ఇప్పుడు మీరు దీనికి ఖర్చు తగ్గిందా పెరిగిందా?
తగ్గింది సార్.
తగ్గింది.
వేరే వాళ్ళు ఎన్నిసార్లు వేసారు మందు, మీరు ఎన్నిసార్లు వేసారు?
వేరే వాళ్ళు ఇప్పటికి ఐదారు సార్లు వేసారు సార్, మూడు సార్లు వేసారు.
మీరు మూడు సార్లు వేసారు. చూడండి, వేరే వాళ్ళు ఐదారు సార్లు వేసారు, మన దానికి మూడు సార్లు వేసారు. అయినా సరే పక్కన వాళ్ళ దానికి మన దానికి సగానికి సగం తేడా ఉందండి. ఇంత మంచి వండర్ఫుల్ ప్రొడక్ట్ ఎకరానికి మ్యాక్సిమం అయితే ముప్పై ఐదు క్వింటలకి అయితే తగ్గవండి. చూడండి, ఇప్పుడు ఎకరానికి వచ్చేసి మ్యాక్సిమం ఎంత అవుతుంది సార్? ఒక యాభై అరవై వేలు, యాభై వేలు అయినాయా?
అంతే సార్.
యాభై వేలు. చూడండి, ఒక యాభై వేలతోని ముప్పై నలభై క్వింటాలు అంటే not a joke. ప్రతి ఒక్కరు కూడా చిల్లీకి అండ్ మొక్కజొన్నకి, పత్తికైనా, ఫ్యాడీకైనా ప్రతి ఒక్క దానికి వాడండి. పొగాకైనా సరే మన Winmarg ప్రొడక్ట్ రైతుకు తక్కువ ఖర్చు ఎక్కువ దిగుబడి అండి. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది మనకి ఇప్పుడు ఇరవై ఇరవై.